Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము 10 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Madgul Mandal, Ibrahimpatnam Division, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. ఈ ల్యాండ్కి రైతు బంధు వస్తుంది, అలాగే రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది. ఈ ల్యాండు టోటల్గా 10 ఎకరాలు ఉంది. ఇది విలేజ్ కానుకొని ఉంటుంది, బస్ స్టాప్కు దగ్గరలో ఉంటుంది. టోటల్గా 10 ఎకరాల 19 గుంటలు ఉంటుంది. 10 ఎకరాల 19 గుంటలలో 19 గుంటలు వాళ్ళు ఉంచుకొని టోటల్గా 10 ఎకరాల బిట్ అయితే మనకు టోటల్గా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఇది ఇందులో మనకు పప్పాయ తోట వేశారు ఒక 3-4 ఎకరాలు. ఒక 3-4 ఎకరాలు వచ్చేసి పత్తి చేను వేశారు. అలాగే ఒక అర్ధ ఎకరం ఎకరం వరకు ఒక చేపల చెరువు ఉంటుంది. మిగతాది కూరగాయల వెజిటేబుల్స్ తోట వేశారు. అలాగే ఇందులో మనకు ఈ 10 ఎకరాలలో 2 బోర్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఏంటంటే ఈ ల్యాండ్ వచ్చేసి ఆల్ టైప్స్ ఫ్రూట్స్కి కానీ వెజిటేబుల్స్ కానీ సూటబుల్ అవుతుంది. పత్తి చేను కూడా సూటబుల్ అవుతుంది, వరి చేను కూడా సూటబుల్ అవుతుంది. ఇందులో మంచిగా 2 బోర్లు ఉన్నాయి. 2 బోర్లలో ఫుల్ వాటర్ ఉన్నాయి. అలాగే డ్రిప్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది. మొక్కలకి వాటర్ అనేది పైపుల ద్వారా మొత్తం డ్రిప్ సిస్టమ్ వేయడానికి అవకాశం ఉంది. మనకు హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 58 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 27 కిలోమీటర్లు, Kurmed gate, Nagarjuna Sagar highway main road నుంచి మనకు 15 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఈ ల్యాండు. ఈ ల్యాండ్కి మనకు 2 సైడ్ల రోడ్ ఉంటుంది. అది కూడా 2 సైడ్ల సీసీ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఎంట్రీ సీసీ రోడ్ల నుంచి ఎంట్రీ ఉంటుంది. ఇక్కడ వీళ్ళది ల్యాండ్లో ఒక హౌజు, చిన్న షెడ్లు అవి ఇవి ఉంటాయి. దానికోసము ఈ 19 గుంటలు ఉంచుకుంటారు. 3 బోర్లు ఉన్నాయి. 3 బోర్లలో ఒక బోర్ వాళ్ళకు ఉండిపోతుంది, 2 బోర్లు మనకి ఇస్తారు. పక్కన మనకు 10 ఎకరాల బిట్టి, ఇది రంగారెడ్డి డిస్టిక్లో ఉంటుంది. మనకు ట్రిపుల్ ఆర్కి దగ్గరలో ఉంటుంది. మంచి ఇన్వెస్ట్మెంట్కి మంచి బిట్ అనమాట. అలా ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఒక ఎకరానికి 50 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఓకేనా? Thank you, thank you for watching this video.